అన్నా స్టార్ట్ చేసిన.
రాని కృష్ణాడినా రా. నువ్వు తీద్దాం, రా తీద్దాం రా. చెప్పు ఎవరు రమ్మను అయితే. ఎవరిని రమ్మను, కమిటీ వాళ్ళని రమ్మను.
డ్రా తీయాలండి. కమిటీ పెద్దలు, బహుమతి దాతలు ఈ యొక్క కోర్టు ప్రాంగణానికి రావాలి, అందుబాటులోకి రావాలి. కమిటీ వారు మరియు బహుమతి దాతలు అందరూ కూడా అందుబాటులోకి రావాలని ప్రార్థిస్తున్నాం. 5 నిమిషాలు ప్రార్థిస్తామండి. కమిటీ పెద్దలు మరియు బహుమతి దాతలు అందుబాటులోకి రావాలి కోర్టు ప్రాంగణానికి. 5 నిమిషాలు ప్రార్థిస్తున్నాం. కమిటీ పెద్దలు మరియు బహుమతి దాతలు అందుబాటులోకి వచ్చేసి డ్రాకు అందుబాటులో ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కర్రకాడి పంపి మన కృష్ణాడినా.
టిఫిన్ తిన్నాక
అన్నా ఆ చివరి కృష్ణాడినో లైన్ మొత్తం పూర్తిగా పోయమాను. ఆ చివరి
5 నిమిషాలు అందుబాటులోకి రావాలని ప్రార్థిస్తున్నాం.
కుక్కు కుక్కు కుక్కు.
రావాలండి, డ్రా తీయాలి. కమిటీ పెద్దలు అందుబాటులోకి రావాలి. కమిటీ వారు అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు నిన్నే కూర్చోచ్చా.
తీసుకో, జోపి ఏముంది?
కాదులేమంటే సీట్లు ఎత్తినా పోతారట.
కాదులే, మీరుంటే అందుబాటు రాదిద్దాం. రాదిస్తే గంట పడుతుంది, వాళ్ళు రెడీ అయ్యారికి.
వాళ్ళు అయ్యి రెడీ కావద్దు, ఊరికే గబక్కిన కడతారు అనుకున్నా అంతలేకే.
కూకో కూకో
నా పేరు మామగారు. మామూలు ముందు అల్లుళ్ళు కూర్చుని స్థాయి ఇంకా రాలేము.
స్వామి, మేమెంత మేము
ఎందుకు కూర్చున్నాడు ఇప్పుడు?
తీయను కాదు, వాళ్ళే తీసుకుంటారు. ఎన్ని ఎంచు ఒకసారి.
అయిపోయినా వచ్చిన కాడికి అయ్యానంట ఖరారు కదా, కన్ఫర్మ్ ఖరారు కదా.
లేదులే లేదులే, వచ్చామని వాళ్ళు కూడా అందరు మిస్ అయ్యారు. ఇటు కూకో, కూర్చేసుకో ఇట్రా, ఇక్కడ కూకో. రాదు బై DMK
అన్న ఓకే.
దా కూకో, అటు కూకో.
9 వేసిన అల్లుడు.
అంతేలే.
అరే 9 వేసిన.
అట్లే నాన్న, ఎడికి రా, రాయా
కూర్చుందిరా.
ఏ మేలకొండ్రా నీయా నువ్వేందిడా?
9 వేసి 9 వేసినావా అంటారు, చేతులు ఆడడం చూడు మరి. కూకోండి,
మెలకొండ్ర స్వామి.
కూకోండి, తీద్దాం. రా తీసేస్తే సరిపోద్ది.
మధ్యలో వచ్చిన అందరూ
అందరు ఉన్నారు.
9 మంది ఉన్నారా?
9
అందరు ఉండరులే.
నిన్న వర్షం పడారికి ముగ్గులు ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగారు.
రే తమ్ముడు, తమ్ముడు కొంచెం చేయరు వాళ్ళకి.
8+1 1 గ్రామ రాసిది 8
ఇటు ఇటు వేసుకో, ఇటు వేసుకో. అవతల ఆన్ చేసుకోండి.
ఇటేసుకోండి అన్న.
అట్ట అట్ట అవతల.
కాదు, లైవ్ తీస్తారు, నువ్వు మళ్ళీ కనిపించాలి కదా.
ఏం కాదులే, ఏం కాదులే.
కాసేపటికి మామ,
కృష్ణారెడ్డి ఏమవుతాడు అని ఆయన వర్షం పడి
కృష్ణ
ఆ కుర్చీ
ప్రార్థిస్తున్నామండి. విభాగానికి సమయం 10 నిమిషంలో. టీం సభ్యులు 6 మంది, 3 చల్లాకొలలు. కాడు విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీ కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. పోటీ కంటిన్యూగా ఉంటుంది. మొదటి చీటీ ఎవరికి వచ్చినా కూడా 9:30 కోర్టులో ప్రవేశపెట్టాలి. కాడి లోపలనే కట్టుకోవచ్చండి. తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ముందుగా తెలియజేస్తున్నాం, తోకలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు.
చెప్తున్నా.
9:30కు మొదటి జత ఎవరికి వచ్చినా రెడీగా ఉండాలి. ఒక 5 నిమిషాలు అటు ఇటు 9:30కి 5 నిమిషాలు అటు ఇటు ఖచ్చితంగా రావాలి. మీరు 10కో 10:30కు వస్తామంటే క్రాస్ చేస్తాం. ముందుగా తెలియజేస్తున్నాం. మొదటి జత పోటీ కంటిన్యూ.
లోకేష్.
కాడి లోపలే కట్టుకోవచ్చండి. 9 జతలే కాబట్టి సమయం సరిపోతుంది. మధ్యాహ్నం భోజనం టయానికల్లా పోటీ కూడా అయిపోతుంది కాబట్టి కాడి లోపలే కట్టుకోవచ్చు. మీ చాయిస్, ఎద్దుల యజమాని చాయిస్. లోపలైనా కట్టుకోవచ్చు, బయటైనా కట్టుకోవచ్చు. పోటీ కంటిన్యూగా ఉంటుంది. కానీ మొదటి జత ఎవరికి వచ్చినా కూడా 9:30 రెడీగా రావాలి. ప్రార్థిస్తున్నామండి.
కమిటీ వారి సమక్షంలో ప్రార్థిస్తున్నాం. మొదట పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వరాహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆస్తుతో ఏరమల సోహితిరెడ్డి గారు, బుచ్చుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. తీయాలి విజయ్. నాలుగో జతగా పోటీకి రెడీగా ఉండాలి. ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బుచ్చుపల్లి. ఎర్రమల సోహిత్ రెడ్డి, బుచ్చుపల్లి. 2
ఏ చేసుకున్న అవసరం లేదు.
లేట్ అవుతుంటుంది.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆస్తుతో ఎన్నికల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
అది ఆ లెఫ్ట్ మాదేమో.
ఆరో జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆస్తుతో మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు, పక్కపాడు, కుర్చీడు మండలం, ప్రకాశం జిల్లా. ఒకటో జతగా రమణారెడ్డి గారు. ఓకే. శ్రీ మల్లికార్జున స్వామి ఆస్తుతో లక్కిరెడ్డి కృష్ణమోహన్ గారు, శ్రీసంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా. రెండో జతగా పోటీకి రెడీగా ఉండాలండి. లక్కిరెడ్డి కృష్ణమోహన్ గారు, శ్రీసంగుంతల. శ్రీ శ్రీ వీరమ్మ స్వామి ఆస్తుతో కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు.
7
ఏడో జతగా రెడీగా ఉండాలి.
ఏడో జత రాష్ట్రం
6 శ్రీ వెంకటేశ్వర స్వామి ఆస్తుతో జాలరెడ్డి వెంకటరెడ్డి గారు, టీ కొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
గణేష్ కుమార్ గౌడ్. అది
ఒకటి
గణేష్ కుమార్ వేసిది
గణేష్ కుమార్ గౌడ్.
ఏం కాదు, తీయలే ఒకటిది.
అన్ని తీసుకుంటున్నాడు.
చాలా దూరాన్ని ఉన్నాయి.
ఉన్నాయేమో నీ కాళ్ళు ఉన్నాయేమో
లాస్ట్ తీసినవా?
అవి వచ్చినాయి ఇప్పుడే.
అదా.
ఇవి కాదులే.
9.
9 అయితే జత వస్తాయి ఖచ్చితంగా.
దానికే వచ్చింది పో.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆస్తితో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యవరం. కడియం మణికంఠ గారు, బయ్యవరం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
ఏ మండలం?
పల్నాడు పల్నాడు కోసూరు మండలం పల్నాడు.
ఐదో జతగా కేఎంకే బుల్స్ కడియం మణి
మళ్ళీ మీదే బాయ్.
శ్రీ సత్యమ్మ తల్లి ఆస్తితో వైఎన్ఆర్ బుల్స్ ఏపూరి నరసింహ గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. 3.
5 3.
ఏం పేరు అది?
ఇప్పుడు 8.
ఏపూరి నరసింహ గారు, ఉయ్యందన, ఏపూరి.
ఏ పూరి?
9 దేవస్థానం తీయడయా, అది 8వ సీట్ ఉంటుంది.
మూల 8 సరిపోతుంది లెక్క కూడా.
సేగిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి.
ఎవరు లేరా?
అదే ఒకటి.
8వ నెంబర్ అంటే వాళ్ళు ఉన్నది ఏడే ఏడే లెక్క.
అది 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 వాళ్ళ కొత్త పిల్లలు అవసరం లేదులే.
దేవస్థానం ఆయనకి
రాత్రి
దేవస్థానానికి పేరు చెప్పుంగా.
రాయ్ పోతిరెడ్డి వెంకటరెడ్డి.
వెంకటేశ్వర.
పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి
ఏంద్రా కొనొచ్చారు రాత్రి?
లే ఎద్దులు.
నీకెందుకు యాడన్న చంపొచ్చాడు.
మనకు అది యొక్క మా మేనమామ కొడుకు నేను మాట్లాడక ఏంది బాసుకొస్తావు?
అవి కొనక్కొచ్చిన రాత్రి ఏందని కదా.
ఎంత నెంబర్ ఎంత? నెంబర్ ఎంత? నెంబర్ ఎంతరా?
నెంబర్ అడగ
8 8.
ఎనిమిదట.
రాసుకురా
ఈయన చెప్పు అడగమని, ఈయన అడగమని.
ఎన్ని సీట్లు వేసింది? 8 కదా?
9
ఆన్లైన్ 8.
ఉన్నాయి రెడీగా. ఒక ఆడి 9వ దారి లాస్ట్ జత రాపించిండ్రు వాళ్ళు అందుకుంటే 9 అయితే కొత్తపల్లి.
ఎవరు?
రాపిచ్చారా?
అన్న మొత్తం 9 జతలు పాల్గొన్నాయన్న. దాంట్లో ఒకటి దేవుని జిడుగుతో దేవుని జిడుగు పేరు రాసుకున్నారన్న. మొత్తం 9 జతలు పాల్గొన్నాయి.
వేలు ఉండాడా 8 నిమిషాలు 10 నిమిషాలు.
పక్కరండి పక్కరండి.
మైక్ పోయింది చూడు. హలో
అయ్యా కొంచెం సైడ్ రాయా అదే నేను కొంచెం సైడ్.
ఒకటి అన్న ఎమ్మెల్యే గారు 9:30కు వచ్చారనుకో, 9:30 9:15 అయినా ఓకే
45 వరకు ఆగుతూ ఉంటావు.
ఆగుతారు. ఎమ్మెల్యే గారు ఆహ్వానితులు వస్తున్నారండి, వాళ్ళు వచ్చిన.
ఈ భాగంలో మొట్టమొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశ్రతు మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
ఉండన్నా.
9:30 మేము చెప్పామండి. ఒక 10 నిమిషాలు అటు ఇటు. గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ శ్రీ ముత్తుల అశోక్ రెడ్డి గారు ప్రారంభానికి వచ్చేస్తున్నారు. కాబట్టి మీరు 9:30 రెడీ చేసుకుని ఉండండి. మేము పిలిచిన వెంటనే మీరు రావాలి. మేము 9:30కు ఖచ్చితంగా రెడీగా ఉండాలి. మీరు వారు ఆహ్వానితులు వచ్చేసిన వెంబటే మీ గిత్తలు రెడీగా కోర్టు ప్రాంగణానికి రెడీగా రావాలి. రెండో జతగా శ్రీ మల్లికార్జున స్వామి ఆశ్రతు లక్కిరెడ్డి కృష్ణమోహన్ గారు, శ్రీసంగంతల, కోన మండలం, నంద్యాల జిల్లా. మూడో జతగా శ్రీ సత్తమ్మ తల్లి ఆశ్రతో వైఎన్ఆర్ బుల్స్ ఏపూరి నరసింహ గారు, ఉయ్యందుర, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా శ్రీ వరాహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో ఏరమల సోహితిరెడ్డి గారు, పుచ్చపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా కేఎం కేబుల్స్ కడియం మణికంఠ గారు, బొయ్యవరం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఆరో జతగా ఎనుగల్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా కంచర్ల గణేష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ జతగా పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, బోగోలు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. తొమ్మిదవ జతగా జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జి కొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మొత్తం 9 జతలండి. మొదటి జత వారు 9:30 రెడీగా ఉండండి. ఆహ్వానితులు విచ్చేసిన వెను వెంటనే పిలుస్తాం. రెడీ చేసుకుని రెడీగా ఉండాలి. పోటీ కంటిన్యూగా ఉంటుంది. మొదటి జత ప్రదర్శన జరుగుతున్నప్పుడే రెండో జత వారు రెడీగా ఉండాలి. అట్లా సీరియల్ జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి. 9:30 రెడీగా ఉండాలి మొదటి జత అండి. ఆహ్వానితులు విచ్చేసిన వెను వెంటనే పిలుస్తాం, రెడీగా ఉండాలి.